Hello friends, welcome back to our channel JOY'S TRENDS vlogs. ఇప్పుడైతే మనం గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని పవన్ రెడీమేడ్స్ లో ఉన్నామండి. షాప్ నెంబర్స్ వచ్చేసరికి మనకి బి బ్లాక్ లో అయితే ఉంటుంది. మనకి షాప్ నెంబర్స్ 87, 88. సో చూస్తున్నారు కదా, ఈ రోజు మీరు చూడబోయే కలెక్షన్ అంతా కూడా party wear dresses, L size special.
L size only. అంతే madam.
87, 88 shop numbers, Pavan readymades, B block. So collection లోకి అయితే వచ్చేద్దాము. కలెక్షన్ స్టార్ట్ అయిపోయింది. సో
మేడం, మన షాప్ వచ్చేసి పవన్ రెడీమేడ్స్ అండి.
ఓకే
Shop number 87, 88, B block అండి.
okay
Vaishnavi market opposite best price, Guntur అండి. ఇవాళ మన వీడియోలో చూపించేదన్ని L size party wear dresses madam.
Okay అండి,
Offer price madam, only ₹800 అండి.
ఓన్లీ 800 రూపీస్.
ఓన్లీ 800. దాదాపు 30 డిజైన్స్ ప్లస్ ఉంటాయండి దీంట్లో.
ఓకే అండి.
ఎవరికి ఏ డిజైన్ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసి పెట్టేయండి. కొరియర్ ఉంటుంది, కొరియర్ చార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయి మేడం. ఇది ఫస్ట్ డిజైన్ మేడం.
ఓకే అండి.
దీంట్లో కలర్స్ మేడం. ఇది చున్నీ మేడం. చున్నీ సైడ్ చున్నీ వస్తుంది, అటాచబుల్ సైడ్ చున్నీ వస్తుంది madam.
అటాచబులా? West part దగ్గర మనకి అటాచబుల్, లెఫ్ట్ సైడ్ అంతా మీకు సైడ్ అనేది ఇలా దుపట్టా అనేది ఫ్రిల్స్ తో వస్తుంది అనమాట. కాంట్రాస్ట్ బార్డర్ అండ్ మనకి సిరోజ్కి స్టోన్, నెక్ పార్ట్ అంతా కూడా మనకి complete party wear mirror work. అలానే మనకి వడ్డానం కూడా అవైలబిలిటీలోని. హాఫ్ హ్యాండ్స్ వస్తే లోపల లైనింగ్ ఉంటుంది. L size, navy blue colour, pink colour and one more వచ్చేసరికి బాటిల్ గ్రీన్. ఓకే అండి, 800 అంటున్నారు.
₹800 madam.
అంటే ఏంటంటే సింగిల్ కా?
Single piece ₹800 madam.
Okay Okay.
Courier charges extra madam.
ఒకవేళ ఎవరైనా సెట్ వైజ్ తీసుకుంటే
సెట్ వైజ్ తీసుకుంటే 700 మేడం.
700 ఇంటూ 4 గమనించండి.
అంటే ఈ ఫోర్ పీసెస్ తీసేసుకోవాలి మేడం. ఇంకా no colour choice madam.
అదే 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 no colour choice, set wise తీసుకోవాలి మొత్తం 4 పీసెస్ వాళ్ళకి 700 ఇంటూ 4.
అంతే అంతే మేడం.
ఓకే అండి. సెకండ్ డిజైన్, సెకండ్ అని డిజైన్ నేమ్స్ కు చెప్దామండి.
అవును మేడం, మీ ఇష్టం మేడం.
ఇది సెకండ్ డిజైన్ అండ్ మనకి జార్జెట్ అండ్ మనకి కాంట్రాస్ట్ బార్డర్, బార్డర్ మీద అంతా కూడా మనకి ఫుల్ అంతా కూడా జర్దోసి మనకి ఇలా కలీ థ్రెడ్ వర్క్ వచ్చింది, ఇలా స్టోన్ వర్క్ వచ్చింది అనమాట. ఫ్రిల్స్ అనేది అటాచబుల్, కాంట్రాస్ట్ అంటే మనకి వచ్చరికి పీకాక్ బ్లూ కలర్ కి మనకి లక్స్ గ్రీన్ షేడ్ అనమాట. విత్ 3/4 హ్యాండ్స్ వచ్చినాయి. హ్యాండ్స్ బార్డర్ కూడా మనకి వర్క్ వస్తుంది. అండ్ మనకి నెక్ అంతా కూడా గోల్డ్ మిర్రర్, అంటే మనకి రియల్ మిర్రర్ గోల్డ్ మిర్రర్ వచ్చింది అనమాట. లోపల లైనింగ్ ఉంటుంది. సో వీటిలో కలర్స్ చూద్దామండి. M, L sizes.
Only LA madam, only L size.
L అదే అదే అందుకే ఎమ్ ఎల్ పక్కా అయితే ఎల్ సైజ్ అండి.
ఎమ్మోళ్ళకి కూడా సెట్ అవుతుంది.
అండ్ మనకి పీచ్ కలర్, పర్పుల్ కలర్, అలానే మనకి వచ్చరికి పిస్తా షేడ్ అనమాట. ఓకే ఓకే. సో ఎల్ సైజ్ లో మరొక బ్యూటిఫుల్ పీస్ అండి. నెక్ అంతా చూడండి, మనకి వచ్చేసరికి అంటే లెమన్, ఇది చందేరి వచ్చింది మెటీరియల్.
అవును,
చందేరి మనకి బిగ్ బార్డర్, పట్టు బార్డర్ వచ్చేసింది. విత్ మనకి lemon with sky blue colour అనమాట. ఇది కూడా మనకి అటాచబుల్ దుపట్టా వచ్చింది. ఫ్రంట్ అంతా ఫుల్ ఫుల్ షైనింగ్ అండి. మనకి మిడిల్ లో ఒక డిఫరెంట్ వర్క్, సైడ్స్ మళ్ళీ మనకి డిఫరెంట్ వర్క్ అనమాట. అలానే మనకి వచ్చరికి బార్డర్ కూడా చూసారు కదా, really nice dupatta and bottom కూడా ప్రొవైడ్ అయితే ఉందన్నమాట. హ్యాండ్స్ అనేది లోపల ఉంటాయి, గమనించండి. సో వీటిలో ఇప్పుడు ఏమేమి కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయో చూద్దాము. Okay, 2 colour chart, lemon yellow pink ఒకటి, లెమన్ ఎల్లో బ్లూ ఒకటా.
2 colours madam ఈ design.
ఓకే అండి, సేమ్ ప్రైజేగా.
అవును మేడం, అంతే మేడం.
ఓకే అండి. కలర్ కాంబినేషన్ అండి, మంచి బేబీ అంటే కనకాంబరం షేడ్ కి నిండు మనకు వచ్చరికి బచ్చల పండు షేడ్ అనమాట. అండ్ ఫ్రంట్ అంతా కూడా మనకి పట్టు బుట్టా వస్తుంది. నెక్కు వచ్చేసరికి మనకి ఫుల్ వర్క్ అండి.
చాలా వరకు వచ్చింది. కింద బార్డర్ అంతా కూడా మనకి పట్టుతోనే మనకి కట్ వర్క్ బార్డర్ వచ్చింది. అన్నిటికీ స్ట్రైట్ బార్డర్స్ వస్తుంది. ఇది మనకి స్పెషల్ గా కట్ వర్క్ బార్డర్ అయితే వచ్చింది. ఇది కూడా మనకి ఎల్ సైజు బాటమ్ అండ్ మనకి దుపట్టా వచ్చేసరికి మనకి జార్జెట్ అంటే మనకి పట్టు జార్జెట్ అయితే వచ్చిందనమాట. వీటిలో కూడా కలర్స్ ఉన్నాయండి.
ఉన్నాయి madam, 3 colours available madam.
Okay okay. Back side దీనికి ఏ కాంబినేషన్ వచ్చింది?
ఇవన్నీ
పీచ్ పింక్, అలానే Lux green and navy blue. Okay, ఇది కూడా మనకి ప్రైస్ వచ్చేసరికి కేవలం కేవలం మనకి 800 రూపాయలు.
అవును మేడం,
ఎవరైనా ఇలా సెట్ వైజ్ తీసుకుంటే 700 రూపాయలు into 3 pieces.
అంతే.
Next design and ఇది భలే ఉందండి. మంచి మెజంతా పింక్ వచ్చింది. ఫ్రంట్ అంతా కూడా ఇలా సిల్వర్ తో ఫుల్, అసలు ఫుల్ అంతా కూడా సీక్వెన్స్ అనమాట. అండ్ అటు ఇటు కూడా మనకి ఫ్రిల్స్ వచ్చి attachable dupatta, waist part and Swarovski stone border. Nice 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 అండి. ఇవి ప్రైస్ ఎంత పడతాయండి?
800 rupees madam.
అబ్బా,
మేడం ఇది ఎక్కడ ఏ షోరూమ్లో అయినా 1500 1200 అమ్ముతారు మేడం.
ఈజీగా.
కానీ మనం హోల్సేల్లో బల్క్గా కొన్నాం. ఇది నాగపూర్ ఐటమ్ మేడం. నాగపూర్ వెళ్ళినా కూడా 700 రాదు మేడం ఎవరికి. మనం బల్క్గా ఉన్న స్టాక్ మొత్తం కొనేసాం కాబట్టి ఇస్తున్నాం మేడం.
ఓకే
సింగిల్ పీస్ కావాలంటే 800 అండి. సెట్స్ వైజ్ తీసుకుంటే 700 rupees madam.
Okay, extra ఉంటాయి.
Shipping charges extra madam ఎవరికైనా.
కొరియర్ చార్జ్, కలెక్షన్ వెయిట్. కానీ ఇది ఆఫర్ సేల్ అనాలో అసలు బంపర్ సేల్ అనాలో కూడా అర్థం కావట్లేదు. అంత మంచి ప్రైస్ అనమాట. మిస్ చేసుకోవద్దండి. ఫైనల్లీ ఒకే ఒక వర్డ్ చెప్పాలంటే మిస్ చేసుకోవద్దండి. ఇందులో మనకి వచ్చేసరికి పింఛం బ్లూ, అలానే మనకి వచ్చేసరికి చెర్రీ పింక్ అండ్ 2 అయితే వచ్చినాయి అనమాట.
2 కలర్స్ మేడం.
ప్రైస్ వచ్చేసరికి జస్ట్ 800 రూపీస్ మాత్రమే. మరొక డిజైన్ చూద్దాం. నెక్స్ట్ డిజైన్ అండి.
అవును మేడం.
ఓకే, మంచి క్రేప్ వచ్చింది, ఇటాలియన్ క్రేప్ వచ్చిందండి. చాలా బాగుంది. అసలు ఎంత మెత్తగా ఉందంటే రియల్లీ అసలు కంప్లీట్ గా ఇంపోర్టెడ్ మెటీరియల్ అనమాట. అలానే అసలు చాలా స్పెషల్ గా ఉందండి. అసలు ఈ డిజైన్ మాత్రం మిస్ కాకుండా కంపల్సరీ పర్చేస్ చేసుకోండి. అసలు కలర్ చార్ట్ గానీ ఇది ఫ్రంట్ వర్క్ కూడా సూపర్ ఉందన్నమాట. మంచి సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చిందనమాట. అలానే మనకి హిప్ బెల్ట్, ఫ్రిల్స్ అసలు భలే ఉందండి.
లోపల క్యాండీ can కూడా మేడం,
can can కూడా లైనింగ్ తో పాటు can can కూడా, Can can attachable ఇచ్చారా?
క్యాండీ can కూడా ఇస్తారు మేడం.
ఇంకా నయం.
అటాచబుల్ ఇచ్చి క్యాండీ can కూడా లైనింగ్ ఇస్తారు మేడం.
అదే అదే అసలు చాలా బెస్ట్.
ఇది నాగపూర్లోనే 1500 మేడం. మనం ఆఫర్లో కొన్నాం కాబట్టి ఇది కూడా మనం 800కే ఇచ్చేద్దాం మేడం.
సేమ్ ప్రైస్ 800కే.
సేమ్ ప్రైస్ 800
ప్రైస్ అసలు అన్బిలీవబుల్ అండి. ఇప్పుడు అర్జెంట్గా వీటిలో కలర్స్ చూసేద్దాము. అండ్ మనము గ్రీన్ చూసాం కదా, అండ్ వన్ మోర్ వచ్చేసరికి మనకి కాజు కలర్ అండ్ మనకి వచ్చేసరికి బేబీ పింక్, అలానే మనకి పీచ్ కలర్ అండి. ఓవరాల్ గా 4 కలర్ చార్ట్. అసలు కలర్స్ అన్ని మస్తున్నాయండి. రియల్లీ నైస్ కలర్స్ అన్ని మస్తున్నాయి. అసలు 800 అంట. అసలు వీలైనంత అసలు ఫ్యామిలీ ఎవరైనా ఉంటే మాత్రం సిస్టర్స్, కజిన్స్ ఈ సెట్ అసలు బుక్ చేసుకోండి. ఇంకా బెస్ట్ ఏంటంటే అప్పుడు 700 ఇంటూ 4 కట్టొచ్చు. 400 రూపీస్ మీకు తగ్గుతుంది అండ్ బెటర్ అసలు.
సేవ్ అవుతుంది మేడం.
నెక్స్ట్ డిజైన్ లోకి అయితే వెళ్ళిపో. ఇప్పటి వరకు జార్జెట్ చూసాము, అలానే మనకి వచ్చేసరికి లెనిన్ వాచ్ చేసాము, అలానే ఇందాక మనము ఫ్యాన్సీ క్రేప్ చూసాము. అండ్ ఇది వచ్చేసరికి క్రష్ అండ్ కంప్లీట్ మనకి క్రష్ వచ్చింది.
అవును మేడం.
అండ్ ఫ్రంట్ అంతా కూడా కాంట్రాస్ట్ అసలు అంతా కూడా డైమండ్ స్టోన్ లాగా దగదగలాడిపోతుందండి. ఇదే మీరు లైటింగ్స్ లో అయితే ఇంకా చాలా బాగుంటుంది. విత్ మేము ఇచ్చే ప్రైజెస్ కంపేర్ చేయండి. అంటే ఏంటంటే హెవీగా షోరూమ్ కి వెళ్తే మనం ఒక 1500 1500 ప్లస్ పెట్టి కొనుక్కునేవి మీకు ఆఫ్ రేట్కి ఇస్తున్నట్టే. ఆల్మోస్ట్ 800 అంటే చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఈ పీస్ అయితే మాత్రం రియల్లీ మళ్ళీ హిప్ బెల్ట్ ఆల్సో. ఏదో ఒక డ్రెస్ కి ఏదో ఒక స్పెషల్ అయితే ఉంది. రియల్లీ నైస్, మంచి కాంబినేషన్ అసలు చూడండి, చిలకపచ్చ బాటిల్ గ్రీన్. అండ్ ఇందులో ఇంకా ఏంటంటే లక్కీగా అనదర్ కలర్స్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. మనకి వచ్చేసరికి పింక్ కలర్ కి మనకి మెజెంతా, అలానే వన్ మోర్ వచ్చేసరికి మనకి మస్క్ మెలన్కి వచ్చేసరికి cherry pink, and next one వచ్చేసరికి బ్లూ కలర్కి వచ్చేసరికి నావీ బ్లూ. అసలు కలర్ చార్ట్ కూడా మస్త్ అయితే ఉందన్నమాట. ప్రైస్ అండి?
800 madam.
800 same price. Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లోని పవన్ రెడీమేడ్స్ అండి. షాప్ నెంబర్స్ వచ్చేసరికి 87, 88 మనకి బి బ్లాక్ లో అయితే ఉంటుంది.
87, 88.
అండ్ సూపర్ గా ఉంది వీడియో. ఇలానే ఇంకా డిజైన్స్ ఉన్నాయి, అవి కూడా వచ్చేసేద్దాము. కాంబినేషన్ అండి. అండ్ ఇది వచ్చేసరికి మనకి అంతా కూడా కంప్లీట్ గా హెవీ క్రష్ అయితే వచ్చిందనమాట. అంటే ఏంటంటే కూల్ గా ఉంది డిజైన్ ఫస్ట్ ఆఫ్ ఆల్. ఈ బార్డర్ వర్క్ చూడండి, అంతా కూడా గోల్డ్ కలీతో, అలానే మనకి వచ్చేసరికి కుందన్ వర్క్ విత్ మనకి వచ్చేసరికి ఇలా స్టోన్ వర్క్, రెండు రకాల స్టోన్స్ అయితే వచ్చినాయి అనమాట. మధ్యలో అంతా కూడా మనకి డిజైనర్. అండ్ మనకి బోర్డర్ అంటే పైన వెస్ట్ పార్ట్ దగ్గర అంతా కూడా మనకి వచ్చేసరికి కంప్లీట్ కాంట్రాస్ట్ మెటీరియల్ మీద మళ్ళీ వర్క్, అటాచబుల్ దుపట్టా. నైస్ అండి, జస్ట్ సేమ్ ప్రైస్. అండ్ మనకి ఇది కలర్ కూడా చాలా బాగుంది, గంధం కలర్ కి bottle green and blue with మనకి వచ్చేసరికి navy blue, and one more వచ్చేసరికి మనకి పర్పుల్ విత్ పింక్, అలానే నెక్స్ట్ వచ్చేసరికి పింక్ కలర్ విత్ మనకి వచ్చేసరికి డార్క్ కనకంబరం షేడ్ అనమాట. ఓవరాల్ గా 4 కలర్ చార్ట్ అండి. లోపల లైనింగ్స్ ఉంటాయి, అన్ని అవైలబిలిటీలో ఉంటాయి, హ్యాండ్స్ కూడా వస్తాయి అనమాట. సింగిల్ కూడా తీసుకోవచ్చు, కొరియర్ చార్జెస్ సపరేట్ గా ఉంటాయి. కేవలం మనకి ప్రైస్ 800, సెట్ వైజ్ తీసుకుంటే 700 రూపాయలు ఇంటూ 4. చాలా స్పెషల్ గా ఉంది.
ఇది జార్జెట్ మేడం క్లాత్. టాప్ మొత్తం జార్జెట్ వస్తుందండి.
ఓకే,
కింద బాటమ్ వచ్చి ఈరోడ్ సిల్క్ మేడం.
వావ్, కొత్త మెటీరియల్ అనమాట.
కింద మొత్తం కూడా వర్క్ వస్తుంది మేడం.
ఓకే ఓకే, శారీ స్టైల్ వస్తుంది.
శారీ స్టైల్ అండి ఇది. అవును
అటాచబుల్ వెస్ట్ పార్ట్ దగ్గర కూడా అటాచబుల్లా?
అవును మేడం, అటాచబుల్ ఇది.
ఓకే, వెస్ట్ పార్ట్ దగ్గర మళ్ళీ మనకి ఇట్లా లెఫ్ట్ సైడ్ ఫ్రిల్స్ దగ్గర అటాచబుల్ అనమాట. ఇది మనకి లైట్ యాష్ కలర్ కి గ్రే కలర్ కాంబినేషన్. అండ్ మనకి వచ్చరికి ఇరోడ్ సిల్క్ విత్ మనకి వచ్చరికి జార్జెట్ మెటీరియల్ అనమాట. అండ్ మనకి జార్జెట్ మీద అంతా కూడా full sequence thread work and మనకి mirror work and border of the part కూడా మనకి సేమ్. మధ్యలో అంతా కూడా మనకి పెన్సిల్ ఆర్ట్ డిజైన్ అనేది ఇచ్చేసారు. రియల్లీ నైస్ అండి, రియల్లీ రియల్లీ నైస్. ఇందులో కలర్ చార్ట్ ఏమైనా ఉందా అండి?
దీంట్లో సింగిల్ కలరే మేడం.
సింగిల్ స్పెషలా?
ఈ డిజైన్ మొత్తం సింగిల్ కలర్ మేడం. ఎన్ని పీసెస్ కావాలని ఇస్తామండి.
ఇప్పుడు ఇదే ఒక 10 కావాలంటే?
ఇస్తాం మేడం. 20 కావాలని ఇస్తామండి.
ఓకే, 20 కావాలన్నా single piece price 800 rupees.
20 కావాలని ఇస్తాం single colour. 800 rupees madam.
Minimum ఎన్ని తీసుకుంటే 700 పడుతుంది?
4 pieces మేడం. అంటే ఈ కలర్ 4 పీసెస్ తీసుకుంటే 700 ఇచ్చేస్తాం మేడం.
సేమ్ కలర్ ఎవరైతే 4 తీసుకుంటారో వారికి వచ్చేసరికి హోల్సేల్ ప్రైస్ కింద కన్సిడర్ చేసి 700.
700 ఇచ్చేస్తాం.
ఇంకా పైన ఎన్ని తీసుకుంటే అన్ని ఇంటూ 700.
700 మేడం.
రియల్లీ నైస్ అండి, బాగుంది పీస్ మాత్రం. మన నెక్స్ట్ కలెక్షన్
ఇది అంతే మేడం, సింగిల్ కలర్ ఇందా చూపించినట్టే. దీని పేరు వచ్చి విచిత్ర సిల్క్ అంటారండి ఈ క్లాత్ పేరు.
ఓకే, విచిత్ర సిల్క్స్
కింద బోర్డర్ వస్తుంది, పైన వచ్చి జార్జెట్ వస్తుంది మేడం.
జార్జెట్ మీద మనకి ఈ వర్క్ బాగా డిఫరెంట్ గా వచ్చింది.
అవును మేడం.
అంటే మనకి నెక్ దగ్గర అట్రాక్టబుల్ గా ఉంది, చాలా నిండుగా ఉంది. అంటే అంటే కొంచెం అంటే దగ్గర దగ్గరికి వర్క్ ఇష్టపడే వాళ్ళకి, కొంచెం ముద్దగా ఉండాలి అనుకునే వాళ్ళకి ఈ ప్యాటర్న్ బాగా నప్పుతుందండి.
హ్యాండ్స్ కూడా స్టిచ్చింగ్ చేసి వచ్చేస్తాయి మేడం, 3/4 హ్యాండ్స్.
స్టిచ్చింగ్ చేసి చక్కగా హ్యాండ్స్ బార్డర్ బలి ఇచ్చారు. వర్క్ ఒక 5-6 ఇంచెస్ ఇచ్చారు. రియల్లీ నైస్. అసలు లాంగ్ లుకింగ్ ఎలా ఉందంటే ఎంతో కాస్ట్లీ హెవీ లాగా ఉందండి. సేమ్ ప్రైస్ కి ఇవ్వబోతున్నారా?
ఇవన్నీ మనం కంపెనీ వాళ్ళతో మాట్లాడి చాలా ఆఫర్లో తెచ్చిన ఐటమ్ మేడం. లేకపోతే ఇది 800కి అసలు రాదు మేడం.
రియల్లీ
ఇక్కడ కూడా బాడీ పార్ట్ కూడా స్పాంజ్ వస్తుంది మేడం. మీరు పట్టుకోండి madam ఒకసారి.
okay okay
అదిగోండి మేడం,
ఓకే, రియల్లీ నైస్ అండి.
చాలా బాగుంటుంది మేడం ఈ ఐటమ్ అంతా కూడా. Only 800 rupees madam.
Only 800 rupees. Okay, single.
Single colour madam.
ఇప్పుడు ఇదే మనకి సంపంగి బాటిల్ గ్రీన్ ఎన్ని పీసెస్ అయినా ఇస్తారు.
20 పీసెస్ కావాలి ఇస్తాం మేడం.
అసలు కావాల్సింది ఇలాంటి బ్రైట్ కలర్స్ ఫెస్టివల్స్ అనగానే వెరీ లుక్ అండి, చాలా బాగుంది.
ఇది Alia cut madam.
Okay okay,
Alia cut లో క్రష్ వస్తుంది మేడం కింద. Chunni separate, pant separate madam.
Bottom dupatta రెండు ఉంటాయి, contrast.
Hands కూడా స్టిచ్చింగ్ చేసి వస్తాయి మేడం. దీంట్లో కూడా 4 కలర్స్ వస్తాయి మేడం.
Really nice. 4 colour chart వచ్చింది మనకి. ఆఫ్ వైట్ కి పింక్ అండి. సో ఆఫ్ వైట్ కి వచ్చేసరికి ఆహా ఇది కామన్ అనమాట.
Off white common madam.
Okay, పర్పుల్, డార్క్ మనకి గ్రీను, ఓకే,
పైన టాప్ కలర్స్ 4 మారుతాయి. డార్క్ బ్లూ
నెమలి పింఛం బ్లూ అండి. ఓవరాల్ గా మనకి 3 కలర్ 4 కలర్ చార్ట్ అనమాట. చక్కగా మీరు ఎవరైనా అమ్ముకునే వాళ్ళకైతే మాత్రం ఇలాంటి కలెక్షన్ అనేది ఇలాంటి ప్రైజెస్ ఆఫర్ ఇచ్చే టైంలో మీరు బల్కులుగా తీసుకుంటే మాత్రం చాలా చక్కగా అండి. ఒక్కొక్క పీస్ మీద కొంచెం లాభాలు కూడా ఎక్కువ చూస్తారు, ఎక్కువలో.
ఎక్కువ వస్తాయి మేడం, మార్జిన్ ఎక్కువ వస్తుంది మేడం ఈ ఐటెంలో.
అవును. అండ్ సింగిల్ వాళ్ళకి యూజే, అటు మీరు రీసెల్లింగ్ చేసుకునే వాళ్ళకి యూజే, రెండింటి విధాలుగా యూజ్ ఉండే మంచి వీడియో అయితే పవన్ రెడీమేడ్స్ నుంచి మీరు వాచ్ చేస్తున్నారు. మిస్ చేసుకోవద్దండి. మీరే ఒకళ్ళు మీరు రీసెల్లింగ్ చేయలేదా నష్టం లేదు, మీకు తెలిసిన వాళ్ళు ఉంటారు కదా. ఇలాంటి కలెక్షన్ షేర్ చేశారనుకోండి, ఇవి మనకి పాడయ్యేవి కావు, ఏమీ అయిపోయేవి కావు, సీజన్ అలా ఏం లేదు. తీసుకొని మళ్ళీ కాలేజెస్ ఓపెన్ 1 మంత్ తర్వాత కూడా వాళ్ళు సేల్ పెట్టుకోవచ్చు.
సేల్ పెట్టుకో. స్కూల్స్ రీఓపెన్, కాలేజెస్ రీఓపెన్ అయితే ఒక్కొక్కరు 6-7 పీసెస్ కొంటారు మేడం.
కాబట్టి మీ అవును,
వాళ్ళ కోసం తెప్పించిన ఐటమే మేడం ఇదంతా.
నైస్ అండి. సో కాబట్టి మీకు తెలిసిన వాళ్ళు రీసెల్లింగ్ చేసుకుంటున్న ప్లీజ్ అండి, వారికి ఉపయోగపడుతుంది, షేర్ అయితే చేయండి. మన నెక్స్ట్ కలెక్షన్ అండి. ఇవన్నీ కూడా మీకు ఎల్ సైజు, పక్కా అంటే ఎల్ సైజ్ అండి. ఎవరైనా ఎం వాళ్ళు టెంప్ట్ అయితే జస్ట్ వన్ స్టిచ్ అనేది అటు ఇటు వేసుకొని తీసుకోవచ్చు. కాబట్టి ఎల్ వాళ్ళకి కూడా యూజ్ ఉంటుందనే చెప్పొచ్చు అనమాట. అండ్ ఎల్ సైజ్ వాళ్ళకి కాలేజెస్ రీఓపెన్ చేసే టైంకి ఈ కలెక్షన్ మాత్రం మామూలుగా యూజ్ అవ్వదండి. ఈజీగా రిటైల్ వాళ్ళు కూడా ఒక 5-6 పీసెస్ తీసుకుంటే కూడా బెటరే అనమాట. ఇది కూడా చాలా అంటే చాలా బాగుంది. మొత్తం సెల్ఫ్ మంచి అసలు కృష్ణ బ్లూ కలర్ అండి. ఫ్రంట్ అంతా కూడా మనకి వర్క్ నెక్ కి వేస్ట్ పార్ట్ కి చాలా హెవీగా చాలా బాగుందండి. అలానే మనకి మధ్యలో అంతా కూడా సిరోస్కి స్టోన్ అయితే ఇచ్చేసారు. అండ్ బోర్డర్ వచ్చేసరికి మనకి ఆల్మోస్ట్ ఒక 10 to 12 inches border అనమాట. ఓవరాల్ లుక్ అయితే ఇదనమాట. ఇందులో కలర్ చార్ట్ ఏమైనా ఉందా అండి?
2 colours madam, maroon ఒకటి, బ్లూ.
2 colours and ఓకే అండి, వెరీ వెరీ నైస్. ప్రైస్ వచ్చేసరికి కేవలం 800 రూపీస్ మాత్రమే.
800.
హోల్సేలర్స్కి అయితే 700కి ఇస్తాము, గమనించండి. మీరు మినిమం 4 పీసెస్ అయితే తీసుకోవాలి, అది కూడా సెట్ వైజ్గా తీసుకోవాలి, గమనించండి. వీడియోలో మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్, మంచి అసలు వెరీ అంటే ఎట్లా చెప్పాలంటే సంపంగి లేదంటే చిలక పచ్చ లేదంటే మెహందీ గ్రీను ఇలా రిలేటెడ్గా ఉంది. గ్రీన్ అయితే మనకి మంచి చెరీ పింక్ వచ్చింది. బార్డర్ అంతా కూడా పట్టు బార్డర్ అనమాట. సో క్యాంప్ పైకి వెళ్తుంది. అండ్ గమనించండి, ఫ్రంట్ పార్ట్ అయితే అదిరిపోయిందండి కంప్లీట్, అసలు ఫుల్ జిల్జిల్ అనమాట. చాలా చాలా బాగుంది. వెస్ట్ బెల్ట్ కూడా మంచి కాంబినేషన్. అసలు ఈ పీస్ అయితే మాత్రం మిస్ అవ్వద్దండి. అండ్ ఇందులో కూడా కలర్ చార్ట్ ఉంది, గమనించండి. అసలు టూ కలర్స్ మనకి middle of the part same colour and మనకి వచ్చేసరికి బ్లూ కలర్ కాంబినేషన్, ఆనంద బ్లూ అనమాట.
2 మేడం.
దుపట్టా ఉందా?
దుపట్టా వస్తుంది, ప్యాంట్ వస్తుంది మేడం.
ఓకే, బెనారసి దుపట్టా నైస్ అండి, వెరీ వెరీ నైస్ అండి. సో కేవలం ప్రైస్ ఎల్ సైజు వాళ్ళకి 800 రూపీస్. ఇలా టూ తీసుకుంటే ఫోర్.
4 మేడం, 4 పీసెస్ మినిమం తీసుకోవాలి.
మరి ఇప్పుడు ఇందులో రెండే ఉన్నాయి, వస్తాయా?
అదైనా సరే 4 పీసెస్ తీసుకోవాలి మేడం. మనకు సెట్ 4 పీసెస్ వస్తాయి. అంటే ఈ కలర్ 2, ఈ కలర్ 2.
ఓకే ఓకే, ఆహా, అలా వస్తాయి.
అవును మేడం. ఇదిగోండి మేడం, ఇప్పుడు ఈ బండిల్ చూపిస్తాను చూడండి మీకు ఒకసారి.
ఏది? ఓకే అండి, ఇవి మనకి సేమ్ టూ ఇచ్చాను, మళ్ళీ అలా చూపించామా?
ఇదిగోండి, అదిగోండి.
ఓకే, ఇలా మనకి వచ్చేసరికి ఏదైనా 4 పీసెస్ గ్యారంటీ అండి. 4 పీసెస్ కలిపి తీసుకునే వాళ్ళకి, అమ్ముకునే వాళ్ళకి మినిమం సపోర్ట్ కోసం ఇస్తున్న ప్రైస్ 700 ఇంటూ 4 అనమాట. గమనించండి. ఇంకా ఆ పైన ఎన్ని తీసుకుంటే అంత లాభం వస్తుంది మీకు. ఈ వీడియో మాత్రం చూస్తే మీకు ప్లస్ అదే అండి. మరో డిజైన్ చూద్దాము. సో వీడియోలో మరి వన్ మోర్ బ్యూటిఫుల్ డిజైన్, మంచి మనకి వచ్చరికి పేస్ట్రీ క్రీమ్ కలర్ కి మనకి ఆపోజిట్ కలర్ లో కంప్లీట్ గా మనకి కింద బార్డర్ పార్ట్, అలానే మనకి వచ్చరికి వెస్ట్ పార్ట్ అయితే ఇచ్చేసారు. వెస్ట్ పార్ట్ వచ్చరికి మనకి బ్లూ మీద అంతా కూడా ఇలా సైడ్స్ వచ్చేసరికి మనకి ఫ్రిల్స్ అటాచబుల్, మనకి అంటే మనకి దుపట్టా, హిప్ బెల్ట్ కూడా అటాచబుల్. ఫ్రంట్ అంతా కూడా మనకి ఇలా వర్క్ సేమ్ వరకు మనకి బార్డర్ పార్ట్ లో కూడా కంటిన్యూ అయింది. ఆఫర్ ప్రైస్ అనమాట. కేవలం కేవలం 800 రూపీస్. ఎమ్ ఎల్ వాళ్ళు ఎవ్వరూ మిస్ అవ్వద్దండి. ఎల్ వాళ్ళు అయితే అస్సలు మిస్ అవ్వద్దండి. మధ్యలో అంతా మనకి క్రీమ్ మీద మనకి అంతా క్రష్ వచ్చి సిరోజ్కి స్టోన్ ఓవరాల్ గా అసలు క్లోజ్డ్ గా దగ్గర దగ్గరగా వచ్చింది అనమాట. ఇందులో వన్ మోర్ పీస్ అండి. అండ్ మనకి పింక్ కూడా అవైలబిలిటీలో ఉంది. అండ్ రీసెల్లింగ్ చేసే వాళ్ళకి బ్లూ రెండు వస్తే, పింక్ రెండు వస్తే నాలుగు తీసుకోవాల్సి ఉంటుందండి. అలా సెట్ వైజ్ తీసుకుంటే 700 ఇంటూ 4 అనమాట. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లోని పవన్ రెడీమేడ్స్ అండి. అండ్ షాప్ నెంబర్స్ 87, 88 మనకి బి బ్లాక్ లో అయితే షాప్ ఉంటుంది. ఫోన్ నెంబర్ అనేది మీకు వీడియో స్టార్టింగ్ నుంచి video end of the part వరకు స్క్రోల్ అవుతూ ఉంటుంది. సో నెక్స్ట్ డిజైన్ అయితే వచ్చేది వన్ మోర్ డిజైన్ అండి. మంచి బేబీ పింక్ కలర్ కి నిండు మనకి వచ్చేసరికి మెజంతా కలర్ అండి, నేరేడు కలర్ అని చెప్పొచ్చు, ద్రాక్ష కలర్ అని చెప్పొచ్చు. ఫ్లేర్ గమనించండి. సో ఫ్లేర్ చూసారు కదా ఎంత హెవీగా ఉందో. ఫ్లేర్ అంతా మనకి వర్క్ వచ్చింది, మధ్యలో డిజైనరీ ప్యాటర్న్. అండ్ మనకి వచ్చేసరికి అంతా కూడా అటాచబుల్ దుపట్టా, ఫ్రంట్ అంతా మనకి డిజైన్, 3/4 హ్యాండ్స్ అనమాట. విత్ మనకి వచ్చేసరికి హ్యాండ్స్ బార్డర్ కూడా వర్క్. సో ఇలాంటి ఇంత హెవీ డిజైన్స్ 800 అంటే అసలు నిజంగా అన్బిలీవబుల్ అండి. సో మిస్ చేసుకోవద్దండి. Chance price, chance collection, offer price అనమాట. కానీ మీకు వచ్చేసరికి మంచి మంచి డిజైన్స్ ఇస్తున్నాము. ఇందులో కలర్ చార్ట్ కూడా చూద్దాం. పింక్ విత్ మనకి వచ్చేసరికి వైన్ అయితే మనకి వచ్చేసరికి పీచ్ కలర్ కి మనకి రెడ్, అండ్ వన్ మోర్ వచ్చేసరికి మనకి సీ గ్రీన్ కి వచ్చేసరికి peacock green, and one more వచ్చేసరికి మనకి బాటిల్ గ్రీన్ కలర్ కి వచ్చేసరికి లైట్ గ్రీన్. సో మొత్తం ఓవరాల్ గా 4 కలర్ చార్ట్ అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి. అండ్ సేమ్ ప్రైస్ 800, మిస్ చేసుకోవద్దండి. అండ్ మరో డిజైన్ చూద్దాం. సో వీడియోలో వన్ మోర్ బ్యూటిఫుల్ పీస్ అండి. ఇవన్నీ కూడా మనకి మెహందీస్కి అయితే సూపర్ ఉంటుంది. అలానే ఏం లేదండి, ఫ్రెండ్స్ అంతా కలిసి ఒక 4 మెంబర్స్ కలిసి వేసుకోవాలి. సేమ్ కలర్ అంటే కూడా అసలు హిట్ కలర్ అనమాట. ఫొటోస్ కైనా, వీడియోస్ కైనా, సెల్ఫీస్ కైనా సూపర్ గా ఉంటుంది. అలా ఎవర్ గ్రీన్ గా గుర్తుండిపోయే మంచి సంపంగి గ్రీన్ కలర్ కాంబినేషన్. ఫ్రంట్ అంతా కూడా నెక్ కి రియల్ మిర్రర్ వచ్చిందండి. వెస్ట్ పార్ట్ కూడా రియల్ మిర్రర్ వచ్చింది. కింద బాటిల్ గ్రీన్ కాంబినేషన్ అదరగొట్టేశారు. అండ్ ఎల్ సైజ్ వాళ్ళు 4 తీసుకున్నారనుకోండి, చక్కగా 700కి కజిన్స్ కానీ సిస్టర్స్ కానీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా బై చేసుకోవచ్చు అనమాట. అండ్ బాటమ్ వచ్చరికి దుపట్టా వచ్చరికి complete contrast, really nice. Single తీసుకుంటే మాత్రం మనకి 800 రూపీస్ పడుతుంది. వెరీ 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 నైస్ అండి. మరియు డిజైన్ చూద్దాం. బ్యూటిఫుల్ కాంబినేషన్ విత్ మనకి ఆలియా నెక్, నిండు ఎలిఫెంటా గ్రే కలరు, క్రష్ అండ్ పట్టు మెటీరియల్ అండ్ బార్డర్ అంతా కూడా మనకి పింక్ అండ్ మనకి గోల్డ్ అంతా కూడా సీక్వెన్స్ అండ్ మనకి థ్రెడ్ వర్క్. ఫ్రంట్ పార్ట్ కూడా మనకి ఆలియా నెక్, నెక్ అంతా కూడా మనకి వచ్చరికి ఇలా కట్ షేప్ లో మనకి ఫుల్ వర్క్ అయితే వచ్చిందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ సిమెంట్ కలర్ విత్ మనకి పింక్ కలర్ చాలా చాలా హైలైటెడ్ ఉంది కాంబినేషన్. సో ఎవరు మిస్ అవ్వద్దండి, చాలా చాలా మంచి కలెక్షన్ అయితే మినిట్స్ నుంచి అయితే వర్క్ చేస్తున్నామండి. ఇందులో కలర్ చార్ట్ ఉందండి.
2 colours madam.
Okay, middle of the part Elephanta grey colour common అనమాట. అందుకు దానికి మనకి బ్లూ కలర్ కాంబినేషన్ ఉంది, పింక్ కలర్ కాంబినేషన్ ఉంది. ఇవే పీసెస్ మీకు కట్టలో 4 వస్తాయి, 2 పింకులు వస్తాయి, 2 బ్లూలు వస్తాయి.
అవును మేడం, బ్లూలో
సెట్ వైజ్ తీసుకుంటే 700 ఇంటూ 4 అండ్ సింగిల్ గా కావాలి అనుకుంటే 800 ఇంటూ 1 అనమాట. అండ్ వన్ మోర్ డిజైన్ అయితే చూద్దాం. వీడియోలో one more beautiful colour combination అండి. మంచి స్కై షేడ్ కి మంచి పీకాక్ సిల్క్ గ్రీన్ అనమాట. అసలు ఎంత బాగుందో ఈ కాంబినేషన్, రియల్లీ చాలా సంథింగ్ అయితే ఉందండి. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ చక్కగా హిప్ బెల్ట్ అటాచబుల్, అలానే మనకి దుపట్టా అటాచబుల్, అలానే నెక్ ప్యాచ్ వర్క్ కూడా చాలా డిఫరెంట్ గా ఇచ్చేసారు. అండ్ మనకి బాటమ్ అంతా కూడా మనకి వచ్చరికి ఇలా పట్టు బార్డర్ ఇచ్చారు. మిడిల్ అంతా కూడా మనకి వచ్చరికి షిఫాన్ పట్టు అనమాట. అసలు రియల్లీ నైస్ అండి, చాలా చాలా బాగుంది. ఎల్ సైజ్ అండి. అండ్ ఇందులో కలర్స్ ఉన్నాయండి.
ఉన్నాయి మేడం, 3 కలర్స్ వస్తాయి. ఇది ఫోర్త్ కలర్ మేడం, ఇంకో 3 కలర్స్ ఉన్నాయి.
ఓకే అండి. సో మనకి ఇందులో కూడా 4 కలర్ చార్ట్ అయితే అవైలబిలిటీలో ఉంది. ఏమేం కలర్స్ అనేది చూడండి. మంచి ఆరెంజ్ కలర్ కి మనకి maroon red combination and one more వచ్చేసరికి మనకి పింక్ వైలెట్ అండ్ మనకి గ్రీన్ అండ్ మనకి వచ్చేసరికి బాటిల్ గ్రీన్. సో వేసుకుంటే డ్రెస్ చూడండి ఎంత అందంగా ఉందో, వెరీ వెరీ నైస్ అండి. సో మిస్ అవ్వద్దండి, ఇలాంటి మంచి మంచి బ్యూటిఫుల్ పీసెస్ చూసినప్పుడు మాత్రం. కలర్ చార్ట్ కూడా అద్దరిపోయింది. అది సేమ్ ప్రైస్ అండి. నెక్స్ట్ అండి, ఇది కూడా చాలా బాగుంది. ఎల్లేనా అండి సైజు?
మొత్తం ఎల్ సైజ్ వస్తాయి మేడం ఇవన్నీ.
కానీ అయితే కొంచెం లూజ్గా కూడా అనిపిస్తుంది, కానీ మేబీ అది సేఫ్ అనమాట.
ఎక్సెల్ వాళ్ళకి కూడా సరిపోవచ్చు మేడం, కొన్ని డిజైన్స్ ఎక్సెల్ వాళ్ళకి కూడా సరిపోతాయి, కానీ మనం ఎల్ అనే చెప్తాం మేడం.
సో ఇది కూడా మంచి సెల్ఫ్ కలరు విత్ మనకి వచ్చరికి big border, 15 inches border, george. ఈ ఫ్రిల్స్ కూడా చాలా ఎక్కువ వచ్చినాయి ఈ డిజైన్ కి, చాలా బాగుంది.
ఎక్కువ వస్తాయి మేడం.
ఇది కూడా
ఇదిగోండి హిప్ బెల్ట్ కూడా ఓపెన్ చేసి ఎలా ఉందో కూడా చూపిస్తున్నాను మేడం.
ఓకే ఓకే. ఇంకోటి అటాచ్ కొంచెం ఓకే ఓకే.
కొన్నిటికి అటాచ్ వస్తాయి, కొన్నిటికి రిమూవబుల్ వస్తాయి.
ఇంకోటి ఏంటంటే సిరోజ్కి స్టోన్ ఇప్పటి వరకు గోల్డ్ రాలా, గోల్డ్ వచ్చింది.
అవును మేడం, ఇది గోల్డ్ వస్తుంది.
నెక్ కూడా మనకి మిర్రర్ వర్క్ వచ్చింది. హ్యాండ్స్ కూడా ఫిష్ హ్యాండ్స్ లాగా వచ్చినాయి.
ఇది హ్యాండ్స్ కూడా డిజైన్ వస్తాయి మేడం, ఫిష్ హ్యాండ్స్ లాగా వస్తాయి. ఇదిగోండి మేడం, ఇది దుపట్టా కూడా జార్జెట్ వస్తుంది madam, pure georgette pant.
georgette వచ్చింది. Yoke part దగ్గర వర్క్ ఒకసారి జూమ్ చేద్దామండి. రియల్లీ నైస్, చాలా బాగుంది. ఓకే, ఇందులో కలర్స్ ఉన్నాయా?
ఉన్నాయి madam, 4 colours madam total.
okay.
Navy blue, pink, one more maroon, one more వచ్చేసరికి బాటిల్ గ్రీన్. మొత్తం 4 కలర్స్ అనమాట. సేమ్ ప్రైజా?
Same price madam,
ఇంతవరకు మారింది అదే ప్రైస్.
same price. అన్ని ఏదైనా ఈ వీడియో మొత్తం 800 రూపీసే మేడం.
ఓకే అండి.
ఈ వీడియో టోటల్, ఈ వీడియో మొత్తం స్పెషల్ ఓన్లీ 800 rupees.
అవునా? 800,
Night 4 pieces తీసుకుంటే 700 రూపీస్.
700 into 4. Okay అండి.
దేనికైనా కొరియర్ చార్జెస్ ఎక్స్ట్రా.
ఓకే అండి. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ మంచి లెమన్ ఎల్లో కలర్ కి మంచి బ్లూ కలర్ కాంబినేషన్. ఇదంతా కూడా మెటీరియల్ వచ్చేసరికి మనకి మిడిల్ ఆఫ్ the part అంతా కూడా పట్టు మీద మనకి హెవీ ఫాయిల్ బార్డర్ వచ్చేసరికి మనకి వచ్చేసరికి కంప్లీట్ గా పట్టు జెరీ బార్డర్. నెక్స్ట్ వెస్ట్ పార్ట్ దగ్గర మనకి ఇచ్చిన మెటీరియల్ వచ్చేసరికి కలనేత షేడ్ లో మనకి రియల్ మిర్రర్ వర్క్. ఇది వచ్చేసరికి మనకి రైట్ పార్ట్ అంతా మనకి full mirror work sequence వరకు ఫిల్అప్ అయితే మనకి లెఫ్ట్ వైపు వచ్చేసరికి అటాచబుల్ తో మనకి వచ్చేసరికి అంతా కూడా మనకి చున్నీ అనమాట. 2 లేయర్స్ మనకి దుపట్టాకి బోర్డర్స్ ఇచ్చేసారు. హ్యాండ్ బోర్డర్ కూడా మీకు ఫుల్ వర్క్ అయితే వచ్చిందనమాట. విత్ మనకి వెస్ట్ బెల్ట్ వచ్చేసరికి వర్క్ మనకి రిమూవబుల్, చాలా బాగుందండి. సో వీటిలో కలర్ చార్ట్ ఏంటనేది ఒక లుక్ అయితే వేసేద్దాము. అండ్ మనకి బ్లూ విత్ మనకి లెమన్ ఎల్లో అండ్ లోపల లైనింగ్స్ అన్ని అవైలబిలిటీలో ఉంటాయి. ఎల్ సైజు పక్కా. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇందులో one more colours lemon yellow with మనకి వచ్చేసరికి పింక్ అండి. ఈ పింకులు రెండు వస్తాయి, బ్లూలు రెండు వస్తాయి. సెట్ వైజ్ తీసుకుంటే 700 ఇంటూ 4 అండ్ మీకు సింగిల్ గా తీసుకుంటే అండ్ 800 రూపీస్ పడుతుంది. కానీ చాలా అసలు హెవీలోనే హెవీ ఉంది ఈ డిజైన్ మాత్రం, ఎవ్వరు మిస్ కాకండి. సో మరో డిజైన్ చూద్దాము. One more beautiful colour combination అండి. మనకి వచ్చేసరికి మంచి లెమన్ ఎల్లో కలర్ కి ఇది కూడా మనకి వచ్చేసరికి చందేరి మెటీరియల్, మనకి వచ్చేసరికి బోర్డర్ అనమాట. మధ్యలో వర్క్ అంతా కూడా మనకి వచ్చేసరికి హెవీ ఫాయిల్ విత్ మనకి సెల్ఫ్ డిజైన్ వస్తుంది. అండ్ వెస్ట్ పార్ట్ అంతా కూడా అసలు ఇంకా అసలు గ్యాప్ లేకుండా ఫిల్ చేసేసారండి. నెక్ కి waist part and waist belt, అలానే మనకి మిడిల్ ఆఫ్ the part మొత్తం అంతా కూడా ఫుల్ ఫుల్ వర్క్ తో కవర్ అయిపోయింది అనమాట. విత్ మనకి వచ్చేసరికి బాటమ్, అలానే వన్ మోర్ పీస్ వచ్చేసరికి మనకి దుప్పట్టా. రియల్లీ నైస్ అండి. సో వీటిలో 4 పీసెస్ ఏం వస్తాయండి?
Single colour madam.
Okay, 4 ఇవే వస్తాయి.
అవును మేడం.
ఇంక ఇలాంటి హిట్ డిజైన్స్ ఇలా రావటం బెటర్, ఇంకా ఆప్షన్ అనమాట. సేమ్ ప్రైస్ 800 సింగిల్ తీసుకుంటే, 4 తీసుకుంటే 700 ఇంటూ 4. సో వన్ మోర్ డిజైనా?
ఇది గ్లాస్ సిల్క్ అంటారు మేడం.
గ్లాస్ సిల్కా?
ఇది వచ్చేసి మన దగ్గర 1 ఇయర్ పాప నుంచి XXL వరకు ఉన్నాయి మేడం.
ఓ
1 ఇయర్ పాప నుంచి XXL వరకైనా సెట్ వైజ్ కావాలన్నా, బేబీ డాటర్ డ్రెస్ కావాలన్నా తీసుకోవచ్చు మేడం. ఇది హ్యాండ్స్ కూడా ఇలా స్టిచ్ చేసి వచ్చేస్తాయి.
ఓకే అండి.
ఇదిగోండి ఇలా ప్యాంట్ వస్తుంది, ఇలా దుపట్టా వస్తుంది. ఇది ఇప్పుడు మనం చూపించేది సిల్వర్ మేడం. ఇది దీంట్లో సెకండ్ కలర్ చూపిస్తా చూడండి మేడం.
సిల్వర్. ఓకే అండి.
ఇదిగోండి మేడం, ఇది టాప్, ఇది బాటమ్ మేడం. దీంట్లో ఏమైందంటే ఇది టాప్, ఇది బాటమ్ వస్తుంది, ఆల్టర్నేట్ అవుతుంది, ఆల్టర్నేట్ అవుతుంది మేడం.
ఓకే, ఆల్టర్నేట్ అవుతుంది అనమాట. బ్లూ పింక్ ఆల్టర్నేట్ అవుతుంది. ఓకే, ఇవే 2 పీసెస్ ఉంటాయా?
హిప్ బెల్ట్ కూడా 2 pieces 4 pieces set వస్తుంది మేడం.
4 pieces వచ్చేస్తాయి.
XXL కూడా అవైలబుల్ మేడం. కానీ ఈ వీడియో మనం ఓన్లీ ఎల్ సైజ్ చూపిస్తున్నాను, ఎల్ సైజే చూపిస్తున్నాను మేడం. దీని కాస్ట్ కూడా సేమ్ మేడం, 800 రూపీస్. ఇది సిల్వర్ కదా మేడం.
ఓకే అండి.
దీంట్లో నెక్స్ట్ ఇది గోల్డ్ మేడం,
గోల్డ్ కూడా. ఓహో, ఇది ఇంకా ఎక్స్ట్రాడినరీ. గోల్డ్ సిల్వరు. ఇప్పుడు ఇది పింక్ వచ్చి బ్లూ వచ్చింది కాబట్టి నెక్స్ట్ పింక్ పైన వస్తుంది, బ్లూ మధ్యలో వస్తుంది.
బ్లూ కింద వస్తుంది మేడం.
అలానే మనకి అవి 2 పీసులు ఉంటాయి, ఇవి 2 పీసులు ఉంటాయి.
అంతే madam, 4 pieces same.
Same price.
సూపర్ అండి, చాలా చాలా బాగుంది. సో వీడియోలో వన్ మోర్ బ్యూటిఫుల్ పీస్ అండి. ఇదంతా కూడా కనకాంబరం కలరు, పర్ఫెక్ట్ కనకాంబరం కలరు, అంతా కూడా పట్టు షేడెడ్ అనమాట. నెక్స్ట్ వచ్చరికి జార్జెట్ మనకి వచ్చరికి వెస్ట్ పార్ట్ దగ్గర మనకి ఫ్రిల్స్ అండ్ మిడిల్ అంతా కూడా మనకి వచ్చరికి ఇలా గోల్డ్ మనకి మిర్రర్ వర్క్ వచ్చింది. గోల్డ్ అండ్ సిల్వర్ లో మనకి స్టోన్ వర్క్ వచ్చింది. అండ్ మనకి బెల్ట్ ఏమో అటాచబుల్ అయితే కాదు, రిమూవబుల్ అనమాట. మనకి బెల్ట్ అలా లూజ్ అవ్వకుండా చక్కగా స్ట్రిప్స్ లాగా కూడా ఇచ్చేసారు. అండ్ బ్యాక్ సైడ్ ముడి వేసుకుంటే బాగుంటుంది. ఇదంతా కూడా దుపట్టా, దుపట్టా అయితే కంప్లీట్ అటాచబుల్ అండి. కింద ఫ్లేర్ చూడండి ఎంత ఇచ్చారో. అసలు ఈ పీస్ అయితే చాలా ఎలిగెంట్ గా ఉందండి. First of all colour combination super గా ఉంది. ఇందులో ఇంకా కలర్స్ ఉన్నాయండి.
వస్తాయి మేడం. 4 కలర్స్ మేడం టోటల్ దీంట్లో.
ఓకే చూద్దాం. ఇందులో ఏమేం కలర్స్ వచ్చాయనేది ఒక లుక్ అయితే వేసేద్దాం మనము. ఈలోపు షాప్ అడ్రస్ వచ్చేసరికి మనకి Guntur Vaishnavi wholesale cloth market అండి. Orange with blue. Next one వచ్చేసరికి మనకి మంచి మ్యాంగో ఎల్లో కలర్ కి పింక్ అండి. పిస్తా గ్రీన్ కలర్ కి వచ్చేసరికి మనకి మెజంతా పింక్, పిస్తా షేడ్ చూడండి. వెరీ వెరీ నైస్. మొత్తం 4 అనమాట. చాలా బాగుంది. Pavan readymades, shop number 87, 88, Guntur Vaishnavi wholesale cloth market. Beautiful piece అండి. ఇది కూడా మనకి గ్రీన్ అండి, మనకి బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్, అంటే లైట్ మెహందీ మనకి లెమన్ షేడ్ అనమాట. అసలు వర్క్ చూడండి ఎంత హెవీ వర్క్ ఇచ్చారంటే మధ్యలో మిర్రరు, కలీ థ్రెడ్ వర్క్ చాలా బాగుందండి. అండ్ మనకి నెక్, అలానే హ్యాండ్స్ బార్డర్ వర్క్, అలానే మనకి హిప్ బెల్ట్ లాగా, అలానే మనకి వచ్చరికి ఈ దుపట్టా కూడా అటాచబుల్. అసలు అన్నిటికన్నా ముఖ్యంగా పెట్టిన ప్రైస్ అయితే అమేజింగ్ అండి. అసలు ఈ పీసు అసలు హ్యాండ్ కూడా ఇంకోసారి అయితే మీరు గమనించండి. 800 రూపీస్ అంటే నిజంగా సూపర్ అండి, నిజంగా నిజంగా సూపర్. అసలు మిస్ కాకూడని మంచి వీడియో అనమాట. షేర్ కూడా అయితే తప్పకుండా చేయండి. ఇందులో 4 పీసెస్ ఏం వస్తాయండి?
Only single colour madam. 4 pieces single కలరే వస్తుంది.
okay, ఇదే వస్తుంది.
ఇదే వస్తుంది.
వెరీ నైస్, వెరీ నైస్ అండి.
ఇది సింగిల్ డిజైన్ మేడం. 2 పార్ట్ చోలీ వచ్చింది మేడం.
ఓకే
ఇది యాక్చువల్ గా 200 రూపీస్ ఎక్స్ట్రా. ఈ ఒక్క డిజైన్ అలా పెడతాం ఎందుకంటే ఇది కూడా 800 కే ఇచ్చేద్దాం మేడం.
ఓకే, అవునా?
అవును మేడం. ఇదిగోండి చోలీ మేడం, 2 పార్ట్.
ఓకే ఓకే,
ఇదిగోండి ఇక్కడ నడుం దగ్గర వస్తుంది ఇలా బెల్ట్, కింద వర్క్ వస్తుంది మేడం.
వర్క్ వస్తుంది. ఇది క్రష్ వచ్చింది.
టాప్ క్రష్, టాప్ కే దుపట్టా అటాచ్ వస్తుంది మేడం.
టాప్ అయితే ఫుల్ అటాచబుల్ వచ్చేసింది. రియలీ నైస్ అండి.
ఇదిగోండి టాప్ కి బ్యాక్ సైడ్ థ్రెడ్స్ కూడా వస్తాయి మేడం. ఎవరన్నా సన్నగా ఉన్నా కూడా ప్రాబ్లం లేదు మేడం.
థ్రెడ్స్, అడ్జస్టబుల్ థ్రెడ్స్, నైస్ అండి. ఇప్పుడు ఇవి కూడా 800.
అవును మేడం.
గ్రే పింక్. ఇందులో ఇంకా కలర్స్ ఉన్నాయా?
గ్రే పింక్ 4 కలర్స్ వస్తాయి మేడం దీంట్లో.
4 కలర్స్ ఉన్నాయి. అబ్బో సూపర్ అండి, రియల్లీ నైస్.
కింద grey common madam.
ఇందులో మిడిల్లో గ్రే కామన్ అనమాట. ఇది వచ్చరికి మనకి వచ్చరికి పర్పుల్ అండ్ వన్ మోర్ వచ్చేసరికి మనకి బ్లూ, వన్ మోర్ వచ్చేసరికి మనకి బాటిల్ గ్రీను. ఓకే, కలర్స్ చాలా బాగున్నాయండి. సేమ్ 800. ఇలా 4 తీసుకుంటే 700 ఇంటూ 4.
700 మేడం.
నైస్.